హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా కొంచెం డిఫరెంట్గా ఉండే పకోడీ అయితే చేసి చూపిస్తున్నానండి. పకోడీలో డిఫరెంట్ ఏంటా అనుకున్నారా? ఈరోజు నేను గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. జనరల్గా మనకి బయట మార్కెట్లో కానీ ఎక్కడైనా సరే చాలామంది శనగపిండితో అయితే చేస్తారు. కాకపోతే శనగపిండి అంటే ఈ రోజుల్లో తినాలంటే చాలామంది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కదా అని చాలామంది అవాయిడ్ చేస్తారు. కాకపోతే బజ్జీ పకోడీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? సో అలాంటి వారి కోసం, మనందరి కోసం అయితే గోధుమ పిండితోటి గట్టి పకోడీ అయితే చేసి చూపిస్తున్నానండి. మన దాంట్లో ఆల్రెడీ నేను ఇంతకుముందు బజ్జీలు కూడా ఒక వీడియో అయితే పెట్టాను మన ఛానల్లో, కందిపప్పుతోటి చేసి పెట్టాను. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో అయితే చూడండి, మీకు బజ్జీలు కూడా కందిపప్పుతో చేసిన వీడియో అయితే వస్తుంది. ఈరోజు పకోడీ అయితే నేను గోధుమ పిండితో అయితే చేసి చూపిస్తున్నాను. మనకి శనగపిండితో చేసిన గట్టి పకోడీ ఎలా అయితే వస్తుందో సేమ్ అదే విధంగా గోధుమ పిండి గట్టి పకోడీ కూడా అంతే టేస్ట్గా, క్రంచీగా, క్రిస్పీగా, ఏ మాత్రం దానికి తీసిపోదండి. అంత చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పాను కాదండి, మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీరే కామెంట్ చేయండి నాకు ఎలా వచ్చాయా అని. సో నేను దీనికోసం అయితే ఒక మూడైతే ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజువి తీసుకొని ఈ విధంగా అయితే సన్నగా తరిగి పెట్టేసుకున్నాను పొడవుగా. వీటికి చిన్న చిన్న ముక్కలు కాకుండా ఈ విధంగా పొడవుగా చేసి పెట్టుకుంటేనే గట్టి పకోడీ చాలా చాలా బాగుంటుందండి. ఇది ప్యూర్లీ my opinion. నేనైతే గట్టి పకోడీ చేయాలంటే ఈ విధంగానే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకుంటాను. దీనికోసమైతే మనం ఒక కొంచెం వెడల్పుగా ఉండే బౌల్ తీసుకొని ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఎచ్చా పచ్చగా అంటే కొంచెం పలుకులుగా ఉండే విధంగా ఒక అర టేబుల్ స్పూన్ ధనియాలను అయితే మెదిపేసి వేసుకోండి. లైట్గా మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. ఇందులోనే మనకు రుచి సరిపడా కొంచెం సాల్ట్, అదేవిధంగా కరివేపాకు. కరివేపాకు మీ ఇంట్లో తిన్నారనుకోండి ఎంత వేసుకున్నా నో ప్రాబ్లం అండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. కళ్ళకి హెయిర్కి చాలా చాలా మంచిది కరివేపాకు. అదేవిధంగా ఇందులోనే కొంచెం వంట సోడా, ఒక నేనైతే పావు టీ స్పూన్ వరకు అయితే తీసుకున్నానండి. అంటే నేను తీసుకుంది కొంచెమే కాబట్టి నేను పావు టీ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇందులోనే one and half tablespoon వరకు అయితే రెడ్ చిల్లీ పౌడర్. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ పీసెస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వాటిని కూడా మిక్సీలో వేసుకుని అచ్చాపచ్చిగా అదైనా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ తర్వాతకి గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న దానికి రెండు కప్పుల వరకు అయితే గోధుమ పిండి పట్టిందండి. అదేవిధంగా ఒక పావు కప్పు వరకు అయితే బియ్య పిండి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే వాటర్ పోయకుండా ఒకసారి కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఎందుకంటే మనకి ఆనియన్స్లో తేమ ఉంటుంది కదా, అదేవిధంగా గోధుమ పిండికి జిగురు తత్వం ఎక్కువగా ఉంటుంది. మనకి పకోడీ గట్టిగా రావాలి అంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి కూడా గట్టిగా కలిపేసుకోవాలి.
మామూలుగా మనకి శనగపిండితో చేసే పకోడీలాగా అంతే కొంచెం అదేంటంటే పకోడీ కొంచెం మెత్త మెత్తగా అట్లా వస్తాయి. అలా కాకుండా గోధుమ పిండికి జిగురు తత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది దానికన్నా అంటే శనగపిండితో చేసే పకోడీ కన్నా కొంచెం గట్టిగా కలుపుకుంటే బెటర్ నన్ను అడిగితే. ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. నేను ఆల్రెడీ పిండి కలుపుకుంటూనే మరొక పక్కన పొయ్యి మీద అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను వేడి చేయడానికి. సో ముందుగా అయితే మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆ తర్వాతకి కొంచెం మంట ఫ్లేమ్ అనేది తగ్గించుకోండి. ఎందుకంటే మనం ఈ విధంగా పకోడీ వేసేటప్పుడు ఏంటంటే శనగపిండి పకోడీ వేయగానే జారిపోతుంది, కానీ గోధుమ పిండితో చేసింది ఏంటంటే చేతికి అలా అంటుకుపోతుంది, స్టిక్ అవుతుంది. అలాంటప్పుడు ఏంటంటే నూనె ఆవిరి కానీ ఆ చిందులు కానీ చేయి మీద పడే అవకాశం ఉంది. సో కాబట్టి నూనె ఒక్కసారి హీట్ అయ్యాక మంట తగ్గించేసుకుని ఆ తర్వాతకి ఈ విధంగా వేసుకున్నారనుకోండి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో వీటన్నిటిని వేయగానే తిప్పకండి, ఒక వన్ మినిట్ అలా వదిలేసేయండి. ఆ తర్వాతకి మంచిగా ఈ విధంగా కలుపుకుంటూ ఒకసారి వీటిని ఫ్రై చేసుకోండి. మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఆల్మోస్ట్ అయితే వేగిపోయాయండి. సో ఇదే విధంగా రిమైనింగ్ పిండి అంతా కూడా చేసుకుంటే సరిపోతుంది. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ట్రై చేసి బాగా వచ్చిందనుకోండి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు ఎండి vari vantalu. మరొక కొత్త రెసిపీతో అయితే మళ్ళీ కలుద్దామండి. దానికంటే ముందు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు లైక్ చేయండి. ఓకేనా? బాయ్. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.